తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఉన్న మోస్ట్ టాలెంటెడ్ దర్శకుల్లో నాగ్ అశ్విన్ ముందు వరుసలో ఉంటారు. డైరెక్టర్గా నాగ్ అశ్విన్ చేసింది 3 సినిమాలు. అందులో ఎవడే సుబ్రహ్మణ్యం ఒకటి కాగా మరొక సినిమా మహానటి. తాజాగా భారీ బడ్జెట్ చిత్రం కల్కి సినిమా చేశారు. ఈ 3 సినిమాలు సూపర్ హిట్గా విజయాన్ని అందించాయి. ముఖ్యంగా మహానటి సినిమాతో నాగ్ అశ్విన్ పేరు జాతీయ స్థాయిలో మారుమోగింది. ఇప్పుడు Kalki 2898 AD మూవీతో ఇంటర్నేషనల్ వైడ్గా తన మార్కు చూపించారు నాగ్ అశ్విన్. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా నాగ్ అశ్విన్ దర్శకత్వంలో రూపుదిద్దుకున్న science fiction action movie Kalki 2898 AD. Amitabh Bachchan, Kamal Haasan, Deepika Padukone, Disha Patani వంటి ఎందరో స్టార్స్ ఈ సినిమాలో భాగమయ్యారు. కల్కి మూవీలో grand visuals, mythology, action, emotions ఇలా అన్ని అంశాలతో ప్రేక్షకులను ఓ కొత్త ప్రపంచంలోకి తీసుకువెళ్లారు. గ్లోబల్ రేంజ్లో విపరీతమైన క్రేజ్ సంపాదించుకుంది ఈ సినిమా. ప్రస్తుతం Director Nag Ashwin గురించి ఒక ఆసక్తికరమైన చర్చ మొదలైంది. కెరీర్ ఆరంభం నుంచి నాగ్ అశ్విన్కు ఒక హీరోయిన్ సెంటిమెంట్గా మారిందనే వార్తలు తాజాగా తెర మీదకు వచ్చాయి. ఎందుకంటే ఆ హీరోయిన్ లేకుండా ఇప్పటివరకు నాగి ఒక్క సినిమా కూడా చేయలేదు. ఇంతకీ ఆ హీరోయిన్ మరెవరో కాదు, Malavika Nair. నాగ్ అశ్విన్ తొలి సినిమా ఎవడే సుబ్రహ్మణ్యం మూవీలో ఆమె హీరోయిన్గా నటించింది. ఆ తర్వాత మహానటి సినిమాలో కూడా Malavika Nair ఒక కీలక పాత్రలో నటించింది. ఇప్పుడు కల్కి సినిమాలో కూడా Malavika Nair నటించారు. మహాభారతంలో చాలా ముఖ్యమైన ఉత్తర పాత్రను నాగ్ అశ్విన్ కల్కి చిత్రంలో ఆమెకు ఇచ్చారు. దీంతో మాళవిక ఉందంటే ఆ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందనే సెంటిమెంట్ నాగ్ అశ్విన్ నమ్ముతున్నాడనే టాక్ అయితే నడుస్తోంది. అందుకే ఆమెకు తన ప్రతి సినిమాలోనూ స్పెషల్గా ఒక పాత్ర ఇస్తున్నాడని ప్రచారం సాగుతోంది. అంతేకాదు, Malavika Nair మలయాళం, తెలుగు, తమిళ సినిమాల్లో ఎక్కువగా నటించారు. తెలుగులో ఆమె ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాలో నటించారు. ఈ సినిమాలో నాని హీరోగా నటించగా విజయ్ దేవరకొండ కీలక రోల్లో నటించారు. ఈ సినిమాతో మాళవిక తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. ఆ తర్వాత మహానటి సినిమాలో కూడా కీలక రోల్ చేశారు. మహానటి సినిమాలో అలమేలు జమినీ గణేశన్గా నటించారు. తెలుగులో మాళవిక అన్ని మంచి శకునములనే సినిమాలో కూడా నటించారు.